హాయ్ హలో అండి. పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరితోటి చట్నీ అయితే చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. ముందుగా మామిడికాయ అయితే బేనిషాకాయ అండి, మరీ అంత పులుపు ఉండదన్నమాట. ఈ కాయ అయితే తీసుకున్నాను. ముందు వాష్ చేసేసి ఈ పైన చెక్క అయితే తీసుకున్నాము. టెంకాయ అరచిప్ప అయితే తీసుకున్నాను అనమాట. మామిడికాయను చెక్క అయితే తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కాయ అంతా తీసుకున్నానండి. అరచిప్ప కన్నా ఇంకొంచెం ఎక్కువ తరగానమాట. ఈ పులుపుకు తగినట్టు మనము పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు తీసుకోవాలన్నమాట. వంద గ్రాములు పచ్చిమిరపకాయలు అయితే ఉంటాయి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. కొబ్బరి కూడా ఈ మాదిరి పైన కొంచెం పైన అది పేడు తీసేసి ఇలా అయితే తరిగి పెట్టుకున్నాను. చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను అనమాట. రెండు స్పూన్లు పల్లీలు అయితే తీసుకున్నాను, వేపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా కొత్తిమీర ఉన్నా కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. కొత్తిమీర అయితే ఇప్పుడు లేదనమాట, అందుకని వేయడం లేదు. ముందుగా పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుండ్లు, రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసి వెల్లుల్లి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చు. ఇది ఒకసారి అలా రన్ చేసిన తర్వాత పచ్చిమిరపకాయ అవి మెదిగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి వేసి మళ్ళీ మరి ఒకసారి రన్ చేద్దాము. ఇలా కాస్త కొబ్బరి మెదిగిన తర్వాత మామిడి ముక్కలను వేసి కాస్త రన్ చేద్దాము. కొబ్బరి మామిడికాయలోటి వాటరు కొంచెం సరిపోకుంటే కాస్త వాటర్ వేసేసి ఇలా అయితే మరీ మెత్తగా లేకుండా మరీ అంత పలుగ్గా లేకుండా అయితే ఇలా మిక్సీ వేసేసానండి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకొని పోపు అయితే పెట్టుకున్నాం మనము. ఇలా పెనం అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసానండి. ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కే లోపల పోపుకు కావాల్సినటివి ఆనియను, జీలకర్ర, మె జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం శనగబెళ్ళు, ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ అయితే వేద్దాము. ఆయిల్ కాగిందండి. ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు అవి అయితే వేసాను అనమాట. అవి చిట్లిన వెంటనే ఆనియన్ అయితే వేద్దాము. ఆనియన్ అలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇంగువ, పసుపు, కరివేపాకు అయితే వేసేసి అలా చిటపటలాడుతుండగా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసేసి చట్నీలోకి వేసేసుకున్నాము.
అలా అంతా వేసేసి ఒకసారి చట్నీని అయితే చట్నీ ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అసలు నేను చెప్పనవసరం లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి కాంబినేషన్ అయితేనా అస్సలు ఇంకా సూపర్ అండి. వేడి వేడి అన్నంలోకి ఇలా అయితే అంత పచ్చడి కలిపేసి సూపర్గా ఉంటుందన్నమాట పచ్చడి. చపాతీలేకి వేడివేడి రైస్లేకి ఈరోజు నేనైతే పులగం చేశానండి. పులగంలేకి అయితే పచ్చడి వేసి చూపిస్తాను మీకు. ఉప్పు అందు బాగా సరిపోయినాయండి. నేను తీసుకున్న కారము పచ్చిమిరపకాయలు ఆ పులుపుకు సరిపోయిందనమాట. పచ్చడి అయితే ఇలా రైస్లే కలుపుకొని తింటే భలే అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.